హాయ్ అండి. ఈ ఎండాకాలంలో నేను సగ్గుబియ్యం వరిపిండితో వడియాలు అయితే తయారు చేశాను. నైట్ అయితే పెద్ద సగ్గుబియ్యం ఇవి పది రూపాయలు అయితే తీసుకుని నైట్ అయితే నానబెట్టాను. నానబెట్టుకుని మనం పిండి కూడా నేను ఇక్కడ చూస్తున్నారు కదా, అలాంటి బాక్స్ తోటే తీసుకున్నాను. అర కేజీ ఉంటుంది పిండి. ఆ పిండికి ఒక కప్పు ఏదైనా సరే గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకుంటే దానికి ఏడు వంతులండి నీళ్ళు. నైట్ అయితే నానబెడుతున్నాను. ఇంకా నానలేదు కదా, నొక్కి చూస్తున్నాను. నైట్ అయితే నానబెట్టేసి మూత పెట్టుకోవాలి. అలాగే మార్నింగ్ ఇలాగా ఒక కప్పుతో పిండి తీసుకుని అదే కప్పుతో ఏడు వంతులు వాటర్ తీసుకోవాలి. ఐదు వంతులు వాటర్ మరిగించాలి, రెండు వంతులు పిండి కలుపుకోవడానికి ఉంచుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను పండు మిరపకాయలు తీసుకున్నాను. అలాగే రెండు ఇంచులు అల్లం ముక్క, జీలకర్ర, సాల్ట్. అలాగే నేను ఐదు వంతులు అయితే వాటర్ మరగబెడుతున్నాను. రెండు వంతులు సపరేట్గా తీసుకున్నానండి పిండి కలుపుకోవడానికి. గ్యాస్ అయితే నీళ్ళు మరుగుతున్నాయి కదా, హైలో ఉంచాను. నీళ్ళు వేడెక్కే లోపల సగ్గుబియ్యం వేయాలి. సగ్గుబియ్యం మెత్తగా ఉడకాలి. ఇక్కడ చూడండి, నైట్ నానబెట్టాను కదా, మార్నింగ్ ఇలా నొక్కి చూస్తే నానుంది బాగా. ఆ నీటిలో వేసుకోవాలి. ఇవి మెత్తగా ఉడికిన తర్వాత మనం ఉడికే లోపల అల్లం పచ్చిమిరకాయలు పేస్ట్ అయితే చేసుకోవాలి. ఒకసారి నీటిలో కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మీరు ఈ ఎండాకాలం ఏ వడియాలు పెట్టుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి మరిగే లోపల అల్లం పచ్చిమిరపకాయలు అయితే పేస్ట్ వేసాను. ఈ పిండిని కూడా వాటర్లో కలుపుకుందాం. ఎక్కడా ఉండలు లేకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మూత అయితే పెట్టుకోవాలి. వాటరు ఒక కప్పుకి ఏడు వంతులు అన్నాను కదండి. ఇవి కొత్త బియ్యమైనా అలాగే పిండి చిక్కపడినా కొంచెం వాటర్ అయితే కలుపుకోవచ్చు. ఇక్కడ నాకైతే ఏడు వంతులు సరిపోయింది. బాగానే వచ్చినాయి వడియాలు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి చిక్కగా ఉన్నా కొంచెం వాటర్ కలుపుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం అయితే ఉడికినవన్నీ ఇక్కడ ఒకసారి తీసి చూపిస్తాను. ఈ విధంగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనకి ఎసరు మరుగుతుంది కదా, అలా మరిగినప్పుడే పిండి వేసుకోవాలి. ఇవి ఉడికిన తరువాత అల్లం పచ్చిమిరకాయలు పేస్టు, జీలకర్ర, సాల్టు వేసుకోవాలి.
ఇక్కడ మీరు కారం ఎక్కువ తింటే పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే నాకు పండు పచ్చిమిరకాయలు దొరికినాయి అని వేసాను. అలాగే పచ్చి పచ్చిమిరకాయలు కూడా వేసుకోవచ్చండి. పచ్చి పచ్చిమిరకాయలు వేసుకోవడం వల్ల ఈ వడియాలు తెల్లగా ఉంటాయి. పండు పచ్చిమిరకాయలు వేసుకోవడం వల్ల వేపిన తర్వాత కొంచెం రెడ్గా అవుతాయి. నేను మిక్సీ చేసిన పేస్ట్ అంతా వేసాను. తర్వాత జీలకర్ర, సాల్ట్ ఈ స్పూన్ వేసి కొంచెం అయితే వేసాను. సాల్ట్ అయితే ఎక్కువ వేసుకోకండి. వడియాలు వేపిన తర్వాత సాల్ట్ ఎక్కువ అయితే అస్సలు తినలేము. సాల్ట్ తక్కువే వేసుకోండి. ఇవి బాగా మరిగిన తర్వాత పిండి వేసుకోవాలి. కాసేపు అయితే మూత పెట్టి మరిగిన తర్వాత పిండి వేసాను.
ఫోన్ చూస్తున్నావు.
ఇంగోండి ఇక్కడ చిన్నగా వస్తుంది. ఇంకా ఇంకా పెద్ద పొంగు అయితే వచ్చిన తర్వాత వేద్దాం. చూడండి ఎంత బాగా మరుగుతుందో. పిండి ఒకసారి కలుపుకొని గరిటెతో వేసుకోవాలి. పిండిని ఒకసారి కదుపుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకొని వేసుకోవాలి. నేను మొత్తం పిండి అంతా వేసిన తరువాతనే కలిపాను. మీకు ఎవరన్నా తోడుంటే ఇంట్లో ఒకసారి కలపమనండి. ఒకళ్ళు పిండి వేస్తూ కూడా కలుపుకోవచ్చు. ఒక చేత్తో పిండి వేస్తూ ఒక చేత్తో కలుపుకోవచ్చు. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకోవడం వల్ల పిండి అంతా వేసిన తర్వాతనే ఇక్కడ ఇలాగ పిండిని కలుపుతున్నాను గరిటెతో. ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. నేను ఈ వడియాలు పెట్టడానికి సిల్క్ చీర తీసుకున్నానండి. సిల్క్ చీరని ఒకసారి శుభ్రంగా జాడించి ఇలా వేసుకున్నాము డాబా మీద. ఈ వడియాల పిండి ఉడకపెట్టాను అనగానే మా ఫ్రెండ్స్ వచ్చారు హెల్ప్ చేయడానికి. కాటన్ క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు, కొంచెం దలసరిగా ఉంటే బాగుంటుంది. అప్పుడే పది అయిపోయిందండి వడియాలు పెట్టే టయానికి. ఎండ చూశారు కదా ఎలా ఉందో. వడియాలు పెట్టడం కంప్లీట్ అయ్యిందండి. అలాగే నేను వడియాలు పెట్టిన ఆ వారం అంతా కూడా మధ్యాహ్నం మూడు గంటలకి మబ్బు వేసి గాలి వేసేది. గాలికైతే ఆరిపోయినాయి. సాయంత్రం పిల్లలకి వడియాలు వెనక సైడ్ అయితే ఫుల్గా నీళ్ళు చల్లి ఇచ్చాను. సాయంత్రం మొత్తం ఒలిస్తారు పిల్లలు వడియాలని. మరు మరుసటి రోజు కూడా ఎండలో పెట్టుకుని సాయంత్రం అయితే కొన్ని అయితే వేపుకుని తిన్నాము. చాలా బాగున్నాయి.
నూనె బాగా వేడైన తర్వాత సిమ్లో పెట్టుకుని ఇంకా వడియాలు అయితే వేయించుకున్నాము. చూస్తున్నారు కదా, నేను పచ్చిమిరకాయలు వేసుకోవడం వల్ల రెడ్ కలర్లో ఉన్నాయి. వేగిన తర్వాత జీలకర్రతో పాటు వాము కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదని వేసుకోలేదు. నెక్స్ట్ టైం వేసినప్పుడు వాము వేస్తాను. ఇంగోండి వేగిన తర్వాత ఎలా ఉన్నాయి రెడ్గా. Thank you for watching.